కరకరలాడే పిత్తపరిగి pakodi super excellent marvellous wow wow వారే వా.
okay. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో మీరు లాస్ట్ రెండు షార్ట్ వీడియోస్ కానీ చూసినట్టయితే మనం దాంట్లో కొన్ని చేపలు పట్టాం. ఈ వచ్చిన తుఫాన్ వల్ల, వర్షాల వల్ల చాలా ఎక్కువ వర్షం పడింది కదా, దానివల్ల మనం వర్షం చేపలు పట్టాం. వదల రిటర్న్ అక్కడ మనకి ఎక్కువ దొరకకపోవడం రెండో దగ్గర మార్చాం. అక్కడ మేము చూడగానే అప్పుడే ఎక్కువ చేపలు పడుతుంది అనమాట. మరి ఇంక ఇప్పుడు తెల్లారి పెట్టేసాం అనమాట. ఇప్పుడు చాలా 10 అయిపోతుంది టైము. ఈ టైంకి అయితే ఎక్కువ పడి ఉంటాయి అనుకుంటున్నాం. ఒకవేళ అవి ఎక్కువ దొరికితే ఏదో ఒకటి చేసి వాటికి ఇచ్చేద్దాం ఉండినట్టుగా, లేదా పకోడీ చేద్దాం ఆ పిత్తపరిగలకి. ఇంకా వెళ్దాం పదండి.
కొంచెం కడిసిందిరా.
చూడకుండా వల పట్టుకున్నాను, వలలో కందిరేగును కరిసింది. ఈ కందిరేగ కరిస్తే చాలా పెయిన్, తట్టుకోలేము, చాలా పెయిన్ వేస్తుంది అనమాట. ముళ్ళు ఒకటి దించింది. ఇది ఎలాగో వాటర్ ఫోర్స్లో ఇలా వచ్చి వాటర్లో ఉండిపోయింది అన్నమాట వలలోన. నేను చూసుకుంటే పట్టి నాకు ఒకటి ఇచ్చింది. వెళ్ళలేకపోయిందేమో వాటర్లో పడి, వాటర్ పడితే పడి మళ్ళీ ఎగరలేవు కదా. చేపలు అయితే బాగానే పడ్డాయి. ఇప్పుడు అవన్నీ తీసి మంచిగా బయటకు తీసి మీకు చూపిస్తాను. చేపలు ఇక్కడ బాగానే పడ్డాయి. ఇవన్నీ మనం కవర్లో వేసుకొని వేరే దగ్గరికి వెళ్ళి ఇదంతా చెత్త అంతా బయటకు తీసి వెళ్ళి చేపలు సపరేట్ చేద్దాం. ఇందులో మిట్టపల్లని మనం ఇంటికి పట్టుకెళ్ళి ఈ పిత్తపల్లని మనం పకోడీ చేద్దాం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా నీట్గా క్లీన్ చేసి అంత చేసిన తర్వాత చేపలు చెత్త అంత కవర్లో ఎత్తేసాను. ఇక్కడ ఒక హోల్ ఉందన్నమాట, దీని నుంచి మనం చేపలు బయటకు తీస్తున్నాం. మనం ముందు నుంచి తీస్తే వల మొత్తం బయటకు లాగాల్సి ఉంటుంది. అది ఇక్కడ ఒక కన్నమైంది అన్నమాట. వేరే దగ్గర వల కట్టినప్పుడు మనకి ఇది బెనిఫిట్ అయ్యింది. ఇక్కడ మనం తోలు కట్టుకుంటే మనం చేపలు తీసుకోవచ్చు, మళ్ళీ ఇది కట్టేయవచ్చు అనమాట. ఆ చేపలు చెత్త అంతా ఒక వేరే దగ్గర తెచ్చాను. అదే బట్టిలోనే ఇక్కడ ఒక రాయి ఉందన్నమాట. ఇక్కడ మనం క్లీన్ చేయడానికి బాగుంటుందని, చెత్త అంతా బయటకు తీయడానికి బాగుంటుంది ఇక్కడ తెచ్చాను.
సిరిగిపోతులే.
ఇక్కడైతే వాటర్ వస్తుంది పక్కనే, మంచిగా కడుక్కొని మంచిగా క్లీన్ చేయవచ్చు అనమాట. ఇక్కడ ఒకట ఇప్పుడు చేపలన్నీ మనం క్లీన్ చేద్దాం. ఇప్పుడు అవన్నీ చెత్తలో నుంచి సపరేట్ చేస్తున్నాను. ఇవన్నీ ఒక పక్కన అసలు ఇంకా ఈ రోజు అయిపోద్దేమో. ఇలా చెత్తలో తీయని చిన్న చేపలు చేయాలంటేనే పెద్ద ప్రాసెస్. చెత్తలో తీయడం ఒక పెద్ద ప్రాసెస్, తర్వాత నీట్గా కడగాలి, నీట్గా పొట్టులు తీయాలి, అంతా చేయాలంటే చాలా టైం పడుతుంది అనమాట. అదే పెద్ద చేపలు అనుకోండి, మంచిగా 4 ముక్కలు కోసేస్తాం, పొట్టు తీసేస్తాం, పులుసు తీసేస్తాం, అంతే వంట అయిపోయినట్టే తినేయవచ్చు. కానీ చిన్న చేపలు చేయాలంటే చాలా టైం తీసుకోవాలి, చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట. చిన్నవి ఒక్కొక్కటి చెత్త నుంచి బయటికి తీయాలన్నా అవి నీట్గా చేయాలన్నా కూడా చాలా టైం పడుతుంది, కానీ చేయాలి. చిన్న చేపలు తినడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా బెనిఫిట్ ఈ పిత్తపరిగెలు తింటే. ఇప్పుడు ఈ పిత్తపరిగెలు పొట్టు తీసి క్లీన్ చేస్తున్నాను. నిజాలు మాట్లాడుకుంటే ఇప్పటివరకు నేను ఎప్పుడు చేపలు చేయలేదన్నమాట, తినడమే కానీ ఏదో ఈ వీడియో కోసం మనం చేస్తాను కానీ నేను ఎప్పుడు చేపలు చేయలేదు ఇప్పటి వరకు, చిన్న చేపలు కానీ పెద్ద చేపలు కానీ ఫస్ట్ టైం. మళ్ళీ ఎలా చేస్తానంటే ఎవరైనా చేసినప్పుడు చూస్తాం కదా ఊర్లో, అదనమాట. ఇప్పుడు పాముతే ఇలాగా దానికి చిన్న పులుసులాగా ఉంటుంది అనమాట. పెద్ద చేపలకైతే మనకు కనిపిస్తుంది, కానీ దీనికి చిన్నగా పులుసు ఉంటుంది, కనబడదు. ఇలా పాడడం వల్ల వదిలేద్ది అనమాట, అది క్లీన్ అయిపోతాయి. మనం ఇప్పుడు పిత్తపరిగెలతో పకోడీ చేయాలంటే ఏమేమి కావాలో అవన్నీ తెచ్చుకున్నాం. ఉప్పు, వర్ర, పసుపు, జీలకర్ర, ఇంకా 2 నిమ్మకాయలు కూడా తెచ్చుకున్నాం లాస్ట్లో పిండుకొని తినడానికి. ఇంకా 2 వాటర్ బాటిల్స్, ఒక ఆయిల్, ఇంకా 2 ప్లేట్లు, ఇంకా కర్రలు ఎత్తించడానికి కవర్లు తెచ్చాం, పెట్రోల్ ఏమీ లేక. ఇంకా శనగపిండి, తర్వాత కళాయి ఇవన్నీ తెచ్చుకున్నాం. ఈ పక్క ఒక 3 ఆయిల్ పెట్టుకొని పొయ్యి కూడా సెట్ చేసాం. ఇప్పుడు ఇది ఎత్తిరించాలి, ఎత్తిరించడం పెద్ద ప్రాసెస్ మనకి. ఇవన్నీ వేసుకుని మ్యారినేట్ చేసుకుందాం. ఇది కారం, పసుపు, జీలకర్ర, సాల్ట్, ఇప్పుడు శనగపిండి అన్నీ కలిపి మ్యారినేట్ చేసాం. ఇది కొంచెంసేపు పక్కన పెట్టుకుందాం. కింద వర్షం పడి భూమి తడి ఉండడం వల్ల చాలా టైం పట్టింది ఎగ్గెత్తడానికి, కానీ ఎలాగో కింద మీద పడి ఎగ్గెత్తిరించాం. దాంట్లో ఆయిల్ కూడా వేసాం, మరుగుతుంది. అది మరిగిన తర్వాత అందులో వేసుకుందాం. నూనె కొద్దిగా వేడయింది, వేసామన్నమాట. ఇప్పుడు వేగుతున్నాయి అవన్నీ. ఇలా మంట ఉన్నప్పుడే చూసుకోవాలి, లేదంటే ఆరిపోతే మళ్ళీ తడికి ఎత్తిరించలేము. ఇప్పుడు కవర్లు కూడా మన దగ్గర లేవు, తెచ్చిన కవర్లు అయిపోయి ఫస్ట్ ఎత్తిరించడానికి. ఇప్పుడు అవన్నీ ఫస్ట్ రౌండ్ అయితే ఉడికాయి అనమాట, ఏగాయి. ఇప్పుడు తీసేస్తున్నాం, అవన్నీ దించేస్తున్నాం. వేరే ఆకులోనైతే వేసుకుందాం ఇప్పుడు అవన్నీ తీసి బయట. ఇప్పుడు సెకండ్ రౌండ్ దించుకుంటున్నాము. ఎలాగుంది?
Wow, super, excellent. పిత్తపరి బాగా ఏగుంది. కరకరలాడే పిత్తపరి pakodi super, excellent, marvellous, wow wow, వారే వా.
okay ఫ్రెండ్స్, పకోడీ మాత్రం ఉడికింది. ఇదిగోండి. ఇప్పుడు నిమ్మకాయ పెట్టుకొని స్టేట్ చేద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. బాగా ఉడికింది, స్మెల్ కూడా మారడం లేదు, సూపర్గా ఉందన్నమాట. ఎక్సలెంట్గా ఉంది, పుల్ల పుల్లగా తీయగా. సెకండ్ టైం ఇది చేయడము, చాలా మంది చేసాము, చాలా బాగుంది. పక్కన నేచర్ సౌండ్స్ తోటి పక్కనే మనం ఏవైతే ఏ బట్టలు అయితే పట్టామో అదే బట్టి ఉంటున్నా అక్కడే వండుకొని తిన్నాం, చాలా బాగుంది. నేచర్ సౌండ్లోన ఈ ప్రకృతిలోన పక్కనే కొండ, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.